గులాబీ అని కాదండి, ఏ పంట అయినా కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే అండి, కుప్పలు కుప్పలుగా ఎరువు వేసేయటం, ఎక్కువ ఖర్చు ఎక్కువ పెట్టుకుంటున్నారండి. అలా కాకుండా సింపుల్ మెథడ్ ఏంటంటే అండి, ఏదన్నా కానీ కోడి పెంట అయినా కానివ్వండి, ఆవుల ఎరువైనా కానివ్వండి, గేదెల ఎరువైనా కానివ్వండి, ఏదన్నా తీసుకొచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ డీకంపోజ్ చేయండి. ఒక 1 మంత్ పక్కన పెట్టేసేయండి. దాంట్లో నుంచి ఒక 300 కేజీలు ఎరువు తీసుకోండి. దాని మీద ఒక వేపపిండి, గానుగ పిండి, ఆముదం పిండి మూడు, ఇంక మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాన్ని తీసుకొని దాని మీద రోజు వాటర్ కొట్టి డీకంపోజ్ చేయండి. దాన్ని కూడా డీకంపోజ్ వాటర్తో డీకంపోజ్ చేసిన తర్వాత ఒక 1 మంత్ మళ్ళీ 1 మంత్ మళ్ళీ చేసిన తర్వాత 1 మంత్ మినిమం కుదరకపోయినా కానీ అట్లీస్ట్ 15 డేస్ అయినా కానీ డీకంపోజ్ చేసి దాన్ని ఒక 5 కేజీలు ఎకరానికి ఒక 5 కేజీలు మనం అనుకొని ఎకరానికి ఒక 5 కేజీలు ఫస్ట్ బకెట్లో తీసుకోనండి. దాన్ని ఒక వారం రోజులు ఆ ఎరువుని మొత్తం ఏదైతే కుళ్ళబెట్టేసుకున్నామో ఆ ఎరువుని నానబెట్టుకొని వారం రోజులు నానబెట్టుకున్న తర్వాత డ్రమ్ములో జల్లెడ వేసుకోనండి, వడగొట్టుకుంటేనండి చాలా మంచిదండి అది. ఆ వాటర్ని మనం డ్రిప్లో ఇచ్చుకుంటేనండి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి డ్రిప్లో ఇచ్చుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఏ మైక్రోన్యూట్రియంట్స్ ప్రాబ్లం రాకుండా మనం యాజ్ it ఈజ్గా మనం ఎరువు వేసినట్టేనండి. అది కూడా ఏ ఇబ్బంది మనకి ఏ న్యూట్రియంట్స్ కూడా చక్కగా చక్కగా ఉంటుందండి. మనం శీతాకాలంలో వర్షాకాలంలో ఏమైనా కోడి పెంట వేసుకుంటే చాలా మంచిదండి. ఈ వేసవికాలంలో ఏమో పశువుల ఎరువు వేసుకుంటే డీకంపోజ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఏదన్నా కానీ మనం లేబర్ని పెట్టి వేయటం కన్నా, ఇదంతా రిస్క్ చేసే కన్నా కానీ మన స్వయం మన కష్టంతో మనం ఈజీగా వర్క్ చేసుకునేటట్టు లిక్విడ్ ఫామ్లో తీయాలండి దాన్ని. ఆ లిక్విడ్ని ఇప్పుడు మనం ఏదైతే 5 కేజీలు అనుకున్నామో దాన్ని వడగొట్టుకుని డ్రమ్లో వడగొట్టుకున్న తర్వాత గుడ్డేసుకొని దాన్ని ఆ 5 కేజీలని అట్లీస్ట్ ఒక 100 లీటర్లు వాటర్ తీయండి దాంట్లో. అంటే ఫస్ట్ వాటర్ పోయండి దాంట్లో. ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఒక డ్రమ్లో పడిపోతాయండి. మళ్ళీ మళ్ళీ ప్లెయిన్ వాటర్ మళ్ళీ పోయండి. అలాగే ఒక 10 టైమ్స్ చేయండి. 10 టైమ్స్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న సారం మొత్తం దిగిపోద్దండి. రోజు రోజుకి వాటర్ దిగటం స్లో అవుతూ ఉంటుందండి. సో అలా 10 టైమ్స్ చేసినప్పుడు దాంట్లో ఉన్న సారం మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. అది ఎకరానికి ఆ మొత్తం ఎక్కించేసుకోండి. అది మీరు అలాగ ప్రతి 15 రోజులకి చేసుకుంటే అండి చాలా బెస్ట్, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. నేను గులాబీలు అదే పని చేస్తున్నానండి ఎక్కువ. నేను సీజన్ బట్టి ఎరువు మారుస్తూ ఉంటున్నానండి. సో నేను ఇప్పుడు మన ఎకరానికి వచ్చేపాటికి 3-4 ట్రిప్పులు తోలాల్సి వస్తుందండి. సో ఇలా చేయటం వల్ల అనేది నాకు అర ట్రిప్తో మొత్తం సంవత్సరం అంతా ఈల్డింగ్ తీసే ఛాన్స్ అనేది నాకు వస్తుందండి.